హాయ్, హలో, నమస్తే, welcome back to Panna Jewellers Exclusive. ఈ రోజు వచ్చేసి ఇంకో వీడియోతో మీ ముందుకు అనేది వచ్చేసాం. ఈ రోజు మనం చూడబోతున్న కలెక్షన్ వచ్చేసి బ్లాక్ థ్రెడ్ డిజైన్స్ అనమాట. ఈ రోజు మనం అలానే మంచి ఆఫర్తో మీ ముందుకు అనేవి వచ్చేసాము. ఈ ఆఫర్ ఏంటి అంటే, జూన్ మంత్లో మనం ఏ స్కీమ్ జాయిన్ అయినా సరే మనకి సిల్వర్ కాయిన్ అనేది ఫ్రీ అనమాట. అండ్ అలానే మీరు వీడియో కూడా స్కిప్ అవ్వకుండా చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఫస్ట్ వన్ చూసినట్టయితే ఇక్కడ మనకి చూడండి పెండెంట్. అండ్ మనకి పెండెంట్లో CZ and green and red కాంబినేషన్లో ఇచ్చారు. అలానే మనకి కింద ఇచ్చింది పర్ల్స్ ఇచ్చారు. ఇక్కడ సైడ్స్ మీరు చూసినట్టయితే చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, స్మాల్ ఫ్లవర్స్. అండ్ అలానే హ్యాంగింగ్ కూడా మనకి సింగిల్ పర్ల్ ఇచ్చారు. చాలా బాగుంది అండ్ చాలా సింపుల్ ఉంది. థ్రెడ్ అల్లిక కూడా చూడండి, చాలా నీట్గా ఉందన్నమాట ఇది. అండ్ అలానే ఇది వచ్చేసి మనకి 10 గ్రామ్స్ అనేది ఉంది ఈ నెక్లెస్ అనేది. కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది, హెవీ లుక్ ఉంది చూడండి. 10 గ్రామ్స్లో కూడా మనకి చాలా హెవీ లుక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్టయితే చూడండి ఎంత బాగుందో ఇది. ఇది చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. ఇందులో మనకి white stones and green stones and red stones చాలా ఇచ్చారు, బాగుంది. అండ్ కింద కూడా మనకి పర్ల్స్ చూసినట్టయితే కొంచెం బంచ్ ఆఫ్ పర్ల్స్ ఇచ్చారు. అండ్ సైడ్ మీరు డిజైన్ చూసినట్టయితే చాలా డిఫరెంట్ స్టైల్ ఇచ్చారనమాట ఇది కూడా మనకి ఇక్కడ. అండ్ ఇందులో మనకి హ్యాంగింగ్ వచ్చేసి పర్ల్స్ ఇచ్చారు మొత్తం కంప్లీట్గా. అండ్ మిడిల్లో వచ్చేసి గ్రీన్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి 10 గ్రామ్స్, 10.7 గ్రామ్స్ అనమాట. చాలా లైట్ వెయిట్లో వచ్చింది మనకి ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది 8.9 గ్రామ్స్లో వచ్చింది చూడండి, చాలా లైట్ వెయిట్లోనే. అండ్ అలానే పెండెంట్ మీరు చూసినట్టయితే చాలా డిఫరెంట్గా వచ్చింది, మనకి హ్యాంగింగ్ లాగా రాలేదు. అండ్ ఇక్కడ చూడండి డిఫరెంట్ పర్ల్ డిజైన్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ అలానే ఇక్కడ మీరు చూసినట్టయితే కొంచెం డ్రాప్ షేప్ డిజైన్ అనేది ఇచ్చారు. అలానే కింద చిన్న హ్యాంగింగ్ ఇచ్చారు. అలానే మనకి ఇక్కడ మిడిల్ స్టోన్స్ కూడా మనకి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లోనే ఇచ్చారు. ఇక్కడ పెండెంట్ మీరు చూసినట్టయితే ఇక్కడ పీకాక్ డిజైన్ కానీ అండ్ కింద గ్రీన్ కలర్ స్టోన్ కానీ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి 8.9 గ్రామ్స్లో చాలా బాగుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ చూసినట్టయితే ఇది వితౌట్ పెండెంట్ అనమాట. మిడిల్ పెండెంట్ లేకుండా సింగిల్ సింగిల్ పెండెంట్స్ ఇచ్చారు చూడండి ఇందులో. అండ్ చిన్న చిన్నవి. అండ్ ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి ఇచ్చారు. White stones and green and cat eye అలా స్టోన్స్ అనేవి ఇచ్చారు. కింద హ్యాంగింగ్ కూడా మీరు చూసినట్టయితే pearls bunch of pearls hanging అనేది ఇచ్చారు. అలానే థ్రెడ్ కూడా మీరు చూసినట్టయితే డిఫరెంట్గా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది ఇలా కూడా. అండ్ ఇది మనకి వచ్చేసి దీని వెయిట్ వచ్చేసి 6.5 గ్రామ్స్ అనమాట. చాలా లైట్ వెయిట్లో చాలా సింపుల్గా క్యూట్గా వచ్చింది ఇది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ చూసినట్టయితే ఇది కొంచెం ట్రెడిషనల్ లుక్ వస్తుంది. అండ్ ఇక్కడ మనం చూసినట్టయితే రైస్ పర్ల్స్తో హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ మీరు పెండెంట్ కూడా చూసినట్టయితే హార్ట్ షేప్ కొంచెం డిఫరెంట్ అలా సిమిలర్ షేప్ అనేది ఇచ్చారు. అండ్ పైన కూడా మీరు చూసినట్టయితే చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చాలా సింపుల్గా ఇచ్చారు. అండ్ థ్రెడ్ మీద మీకు పెండెంట్స్ కూడా చాలా సింపుల్ చిన్న ఫ్లవర్స్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు. అసలు చాలా డిఫరెంట్గా ఉంది ఈ బ్లాక్ థ్రెడ్ అనేది. ఇది వచ్చేసి మనకి 8.5 గ్రామ్స్లో వస్తుంది అనమాట ఈ necklace. And next one last one చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది వచ్చేసి మనకి కొంచెం ట్రెడిషనల్ లుక్ అనేది వస్తుంది. అండ్ మీరు పెండెంట్కి చూసినట్టయితే ఇక్కడ రైస్ పర్ల్ హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. అలానే మనకి పెండెంట్ కూడా చూసినట్టయితే సిమిలర్ హార్ట్ షేప్ అనేది ఇచ్చారు. ఇక్కడ మీరు సైడ్ పైన కూడా చూసినట్టయితే చిన్న ఫ్లవర్ డిజైన్ అలా ఇచ్చి చాలా సింపుల్ పెండెంట్ అనేది ఇచ్చారు. అలానే మీరు సైడ్ థ్రెడ్ మీద చూసినట్టయితే చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు టూ సైడ్స్ అండ్ రెడ్ కాంబినేషన్లోని. ఇది వచ్చేసి మనకి 8.5 గ్రామ్స్ అనేది ఉంది. చాలా సింపుల్గా వచ్చింది అండ్ చాలా క్యూట్గా కూడా ఉంది. అండ్ ఈ వీడియోలో లాస్ట్ వన్ చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ వన్ చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి చాంద్ డిజైన్ అనేది వచ్చింది. అలానే మనకి ఇందులో 5 పెండెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. చూడండి ఇక్కడ డిజైన్లో కూడా మనకి పైన వచ్చేసి వైట్ స్టోన్స్ అండ్ రెడ్ పోటా అనేది ఇచ్చారు. అండ్ మనకి అలానే వైట్ కాంబినేషన్ హ్యాంగింగ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి 10.7 గ్రామ్స్ అనేది వచ్చింది. అండ్ ఇప్పటి వరకు మీకు చూపించిన దాంట్లో ఏదైనా మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇంకా ప్రోడక్ట్ గురించి ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే స్క్రీన్ మీద వెబ్సైట్ డీటెయిల్స్ అనేవి ఇస్తాము. అందులో మనకి ప్రైస్ డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. Thank you for watching this video. Please do like, share and subscribe the channel.